నా ఆవేదన, నా బాధ ఈ పేద ప్రజల కోసం. అందుకే రాత్రింబగళ్ళు నేను పనిచేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మీకు అన్యాయం జరిగితే అన్యాయం అని చెప్పే హక్కు నాకుందా లేదా? తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మీరే చెప్పండి. ధరలు పెంచితే ధరలు పెంచారు అన్యాయం అని చెప్పాలనా లేదా? నేను మీ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు లేకపోతే, తాగడానికి నీళ్లు లేకపోతే నేను తాగడానికి నీళ్లు లేవని గట్టిగా చెప్పాలనా లేదా? నా మీద తప్పుడు కేసులు పెట్టారు, పెట్టారా లేదా? నన్ను వేధించారా లేదా? నా మీద రాళ్ల దాడి చేశారా లేదా? ఎక్కడ పోతే అక్కడ నా మీద దాడులు చేశారా లేదా? ఈరోజు మాట్లాడుతున్నాడు సజ్జల గజ్జల. ఆ సజ్జల మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి పైన గులకరాయి పడితే తెలుగు జాతి పైన పడినట్టంట, నా మీద రాళ్ల దాడి చేస్తే ఆ దాడి మాత్రం చేయించంట. ఏమమ్మా అర్థమైందా మీకు? ఈరోజు మీరు చూడండి, నేను కష్టాల్లో ఉన్నప్పుడు, నన్ను జైల్లో పెట్టినప్పుడు మా కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఓసారి బాధ కలుగుతుంది. ఇక్కడే ప్రతిభా భారతి గారు ఉన్నారు, ఆవిడ మొదటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఎప్పుడూ మా మిస్సెస్ అయితే, నా భార్య అయితే ఇంట్లో నుంచి బయట రాలేదు. ఎన్టీ రామారావు గారి బిడ్డగా ఉన్నా, ఆయన ముఖ్యమంత్రి 8 ఏళ్లున్నా, నేను 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన, మళ్ళా మొన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏ రోజు బయట చెరగదు. అలాంటి వ్యక్తిని అసెంబ్లీలో పెట్టి ఇష్టానుసారంగా తిట్టారా లేదా అని అడుగుతున్నా. ఒక ఆడబిడ్డకిచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతున్నా. ఈరోజు నేను చేసిన విషయాలు చూసిన తర్వాత ఆవిడికి బాధ కలిగి ఒక కుటుంబ సభ్యురాలుగా ఈ రాష్ట్రం మీద ఒక బాధ్యతతో దగ్గర దగ్గర చూస్తే 6 నెలలు నిజం గెలవాలనే కార్యక్రమం కింద ఊరూరు తిరిగింది. నేను ఆ రోజు నాకు ఇబ్బంది వచ్చినప్పుడు 203 మంది ప్రాణాలు వదిలిపెట్టారు బెంగతో. చాలా బాధపడుతూ ఈ నాయకుడికి ఈ మాదిరి జరిగిందని దగ్గర దగ్గర 80 దేశాల్లో నా కోసం పెద్ద పెద్ద ర్యాలీలు తీశారు. ఆ సమయంలో ఈవిడ కూడా 203 కుటుంబాలకెళ్ళి ఆర్థిక సహాయం చేసి, మీరు మా కుటుంబం కోసం త్యాగం చేశారు, మేము మీకు అండగా ఉంటామని ధైర్యాన్ని చెప్పింది.
ఆర్థిక సహాయం చేసింది. ఆ పిల్లల్ని చదువు కావాలంటే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో చదివిస్తానని భరోసా ఇచ్చింది. అండగా ఉంటామని, నా కుటుంబమే కాదు మా కోసం త్యాగం చేసిన ప్రతి ఒక్క కుటుంబం మా కుటుంబమేనని రాష్ట్రం అంతా తిరిగి చెప్పగలిగింది. దగ్గర దగ్గర 25 పార్లమెంట్లో, 95 అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడు రాని బయట రాని వ్యక్తి 9079 కిలోమీటర్లు తిరిగి నిజం గెలవాలి కోసం చేసి ఆవిడ రాష్ట్రమే ఒక కుటుంబం, నేను ఎప్పుడు రాజకీయాల్లోకి రాలేదు, అన్యాయం జరిగింది ప్రజలకు చెప్పాలని రోడ్డు మీదకి వచ్చి చెప్పిన వ్యక్తి. మనస్ఫూర్తిగా నేను కూడా, ఎందుకంటే ఒక్కొక్కసారి భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ఎంత పటిష్టమైందంటే, నేను జైల్లో ఉన్నప్పుడు వారానికి 2 రోజులు ములాఖత్ ఇచ్చింది కుటుంబ సభ్యులకే ఇచ్చారు, నాకు ధైర్యాన్ని ఇచ్చారు, నిలబడ్డారు. అలాంటి మా కుటుంబ సభ్యులకు కూడా మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాడారు, అండగా ఉన్నారు. ఇప్పుడు నాకేం అవసరం లేదు, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా, మళ్ళీ అయితే ముఖ్యమంత్రి అవునే కాదా? మా వాళ్ళు ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్కి మంచి డ్రైవర్ కింద నా ఫోటో వేసి ఏపీ డ్రైవర్ CBN అని ఎక్కడైనా వేస్తున్నారు. 14 ఏళ్ళు నడిపించాను ఈ రాష్ట్రాన్ని, సమైక్య ఆంధ్రప్రదేశ్ నడిపించాను, నవ్య ఆంధ్రప్రదేశ్ నడిపించాను. మళ్ళీ హామీ ఇస్తున్నా, నాకు ఏ ఆలోచన లేదు. నష్టపోయిన మిమ్మల్ని మళ్ళీ గట్టెక్కించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఏకైక కోరిక, ధ్యేయం, ఆశయం. నేను అందుకే ఈరోజు మేము ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నాం. ఇక్కడే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ప్రజలంటే అభిమానం ఉండే వ్యక్తి, బాధ్యత ప్రవర్తించే వ్యక్తి. ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంటే సినిమా రంగాన్ని వదిలి ప్రజల కోసం పోరాడతాను, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుతానని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఆయన వచ్చినప్పుడు మీరు చూశారు, ఒకే మాట చెప్పాడు, ఈ రాష్ట్ర పరిస్థితి నాకు అర్థమైంది, హలో ఏపీ, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మీరు కూడా కలిసి రమ్మని పిలిపించాడు. పిలిపించిన తర్వాత మీరు ఒక్కసారి చూస్తే ఆయన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో పెట్టారు, ఎన్ని విధాల అవమానం చేయాలో చేశారు, మానసికంగా ఇబ్బంది పెట్టారు, శారీరకంగా ఇబ్బందులు పెట్టారు. కానీ మడమ తిప్పని నాయకుడుగా గట్టిగా నిలబడి ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ సూపర్ స్టార్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క కేంద్రం ఉంది, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఎవరికన్నా అనుమానం ఉందా తమ్ముళ్ళు, మళ్ళా నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి అవునా కాదా? మూడోసారి కూడా అవుతారు. భారతదేశాన్ని ప్రపంచ పటంలో పెట్టడానికి, పేదరిక నిర్మూలన కోసం ఆయన పనిచేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ, Telugudesam, అదే మరి జనసేన కలిసి వచ్చాం. నిన్ననే మోడీ గారు మోడీ గ్యారంటీ స్కీమ్స్ కింద ఆయన కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అదే మరి మనం సూపర్ 6 తీసుకొచ్చాం. ఈ రెండు కలిపితే మీ జీవితాలలో వెలుగులు తీసుకొచ్చే బాధ్యత, తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఇది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యం. అందుకే నేను ఈరోజు హామీ ఇస్తున్నా, ఈ రాజాంలో మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తేవాలని, నష్టపోయిన మీకు లాభం జరగాలని, నా అనుభవం ఈ రాష్ట్రానికి పనిచేయాలని నా చివరి కోరిక, ఏకైక కోరిక. 45 ఏళ్ళు నన్ను ఆశీర్వదించారు, గౌరవించారు. తెలుగువాడికి ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది. అందుకే నేను, మా కుటుంబం అందరం కూడా మీకు రుణపడి ఉన్నాం. ఆ రుణం తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది. 14 ఏళ్ళుగా సీఎంగా ఎంతైతే పనులు చేశారో రాబోయే 5 సంవత్సరాలు దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటా. అది నా పట్టుదల. అదే నేను ఈరోజు మీకు అందరికీ ఇచ్చే హామీ. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, ఆ ఆదాయాన్ని సంక్షేమానికి, అభివృద్ధి ఖర్చు పెట్టాలి, అవునా కాదా? కానీ ఈ రాష్ట్రంలో అది జరగడం లేదు. మన హయాంలో మీ ఇళ్లలో సంపద సృష్టించాం. ఈరోజు జగన్ ఇంట్లో సంపద సృష్టించుకున్నాడు.
మొత్తం మీరు చూడండి, దేశంలోనే నెంబర్ 1 సంపన్నుడు జగన్మోహన్ రెడ్డి. దేశంలో నిరుపేదలుండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకో పక్క నాడు మన బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చాం, నేడు జగన్ గంజాయి డ్రగ్స్ ఇస్తున్నాడు. నాడు ఉత్తరాంధ్రలో పెట్టుబడులు వచ్చాయి, నేడు ఊరూరా బుల్డోజర్తో కూల్చివేతలు వచ్చాయి. మనది సంక్షేమ రాజ్యం, జగన్ది విధ్వంస రాజ్యం. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభించిన విధ్వంసం అతంది. నాడు ప్రశాంతమైన ఉత్తరాంధ్ర, నేడు కబ్జాల ఉత్తరాంధ్ర. ఇది ఆయనకు మనకు తేడా. ఇప్పుడు నేను ఒకటి హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద మీరు ఒక్కసారి ఇంట్లో కూర్చొని బేరే చేయండి. నేనిచ్చే స్కీముల వల్ల మీరు లాభపడతారా? జగన్మోహన్ రెడ్డి వల్ల లాభపడ్డారా? నా పరిపాలనలో మీకు మంచి జరిగిందా? మంచి జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి వల్ల లాభం జరుగుతుందో ఒక్కసారి బేరీ చేసుకోండి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ముఖ్యమంత్రి వల్ల అన్ని పెరిగిపోయినాయి. బాధుడే బాధుడు. కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? మద్యం ధరలు పెరిగాయా లేదా? పన్నుల భారం పడిందా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? అన్నీ పెరిగిపోయినాయి. ఏ ప్రభుత్వం అయినా ఆదాయం పెంచాలి, ఖర్చులు తగ్గించాలి. మీ కష్టానికి ఫలితం వస్తే అదే రామరాజ్యం, అదే సుపరిపాలన. ఈ ప్రభుత్వంలో ఉల్టా అయింది. మీ ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు పెరిగిపోయినాయి, అప్పుల పాలైపోయారు. మీరు అప్పుల పాలయ్యారు, రాష్ట్రం కూడా అప్పుల పాలైపోయింది. ఎప్పుడు కూడా అప్పులు తెచ్చి బటన్ నొక్కితే ఒక రోజున మీకు ఉరితాళ్ళు పడతాయి, డబ్బులు కట్టలేక, అంతే కదా. మీ ఆస్తి కూడా తాకట్టు పెట్టేస్తారు. అందుకనే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది, నేను ఆడబిడ్డ అనేది వస్తాను తమ్ముళ్ళు, వస్తాను. ఏపీ పోలీసులు ఒకటిగా తమ్ముళ్ళు, డిఎస్సి ఇవ్వాలా, పోలీస్ రిక్రూట్మెంట్ జరగల, టీచర్ ఉద్యోగాలు ఇవ్వాలా, సర్వీస్ కమిషన్ లేదు. నేను వస్తానే మెగా డిఎస్సి పెడతా, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తా.
అంతేకాదు, 25,000 కానిస్టేబుల్ ఇస్తానని ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. దుర్మార్గమైన పాలన. అందుకే నేను చెప్తున్నా, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే మళ్ళీ మీ ఉద్యోగాలు రావాలంటే పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం ఓటర్స్, మొదట ఓటేసే పిల్లలు జాగ్రత్త. ఏమమ్మా జాగ్రత్త, నీ ఓటు కూటమికెయ్యి, అప్పుడే ఉద్యోగం వస్తుంది, అప్పుడే నీ భవిష్యత్తు బాగుంటుంది. మళ్ళా ఫ్యాన్కేస్తే ఊరేసుకోవాలి. ఆ ఫ్యాన్ ఏం చేస్తారో మనం ఊరేసుకోకూడదు. ఆ ఫ్యాను అయిపోయింది, ఆ ఫ్యాన్ పని తిరిగే పరిస్థితి లేదు. ఆ ఫ్యాన్ని ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టి ఎక్కడేస్తారు? డస్ట్బిన్లో పాడేయండి. ఆ తర్వాత మీరు సైకిల్ ఎక్కండి, జనసేన జెండా పట్టుకోండి, అక్కడి నుంచి కమలం పువ్వు కూడా.